ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పల్నాడు జిల్లాలోని మాచర్లలో పోలింగ్ కేంద్రంలో వైసిపి ఎమ్మెల్యే Pinnelli Ramakrishna Reddy E V M V V PAT మిషన్లని ధ్వంసం చేసిన ఘటన దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. అయితే తాజాగా ఈ వీడియో బయటికి రావడంతో కేంద్ర ఎన్నికల కమిషన్ సీరియస్ అయింది. తక్షణం ఆయన్ని అరెస్ట్ చేయాలని, అరెస్టుపై నివేదిక పంపాలని ఆదేశాలు జారీ చేసింది. ఈ క్రమంలో తాజాగా కేంద్ర ఎన్నికల కమిషన్కి ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై కీలక నివేదికని ఏపీ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా పంపించారు. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ముఖేష్ కుమార్ మీనా ద్వారా కీలక నివేదికని ఎన్నికల కమిషన్కి అందజేశారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి వ్యవహారంలో తీసుకున్న చర్యలపైన నివేదికని ఎన్నికల సంఘానికి పంపించారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేయడానికి నాలుగు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశామని, పలు సెక్షన్స్ కింద పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై కేసులు నమోదు చేశామని డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఆ నివేదికలో పేర్కొన్నారు. ఆయన పైన నమోదు చేస్తున్న సెక్షన్ల వివరాల్ని కూడా వెల్లడించారు. పిన్నెల్లిని అరెస్ట్ చేసేందుకు పాలనా విభాగం అడిషనల్ ఎస్పీ ఆధ్వర్యంలో నాలుగు ప్రత్యేక బృందాలను నియమించినట్టు పేర్కొన్నారు. లుకౌట్ సర్క్యులర్ని కూడా జారీ చేశామని, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి కోసం తెలంగాణలో సెర్చ్ కొనసాగుతోందని, దొరకగానే అరెస్ట్ చేస్తామని డీజీపీ పేర్కొన్నారు. మాచర్లలో జరిగిన ఘర్షణలపై సిట్ ఐజీ వినీత్ బ్రిజ్లాల్ ఇచ్చిన నివేదికని కూడా పంపుతున్నామని డీజీపీ వివరించారు. ఈవీఎం, వీవీప్యాట్లని ధ్వంసం చేసిన కేసులో పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఏ వన్గా చేర్చామని డీజీపీ హరీష్ కుమార్ గుప్తా వెల్లడించారు. ఇదిలా ఉంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని అరెస్ట్ చేస్తున్నట్టుగా వార్తలు వస్తున్నప్పటికీ ఇప్పటికీ పోలీసులు ఆయన అరెస్ట్ని ధృవీకరించలేదు. ప్రస్తుతం ఆయన కోసం పోలీసులు తెలంగాణలో వేట కొనసాగిస్తూనే ఉన్నారు. ఏపీ నుండి వెళ్లిన ప్రత్యేక బృందాలు, తెలంగాణ టాస్క్ ఫోర్స్ పోలీసులు కూడా ఆయన కోసం గాలింపు చేపట్టారు. ఎన్నికల కమిషన్ నుంచి వచ్చిన ఆదేశాల మేరకు ప్రస్తుతం పిన్నెల్లి విషయంలో డీజీపీ చర్యలకు దిగారు.